అన్నారు కదా! ప్రతీదీ ఏది చేసినా ఆర్గానిక్ అని, ఆర్గానిక్ అని కామెంట్లు చేస్తారని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అది over a point of time అది నెగెటివ్ గూడా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కదా!
హ్మ్.
దానివల్ల నిజంగా ఆర్గానికా?
హ్మ్.
కాదా? అని చెప్పి గు డౌట్ వచ్చింది అన్నట్టుగా కూడా మీరన్నారు కదా!
అవును.
సో, ఆ నెగెటివ్‌ది పర్సనలైజ్ అవ్వడము ఇవన్నీ కూడా చాలా జరిగాయి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వన్స్ రెవెన్యూ వస్తుంది. ఆల్ కూడా అంతా బానే ఉంది. మీరు ఫేస్ అయ్యారు.
హ్మ్.
వీడియోస్ చేస్తున్నారు. మీరు పాపులర్ అయ్యారు.
హ్మ్.
బిఫోర్ that మీ బ్రదర్ కూడా మీ మీ ఇద్దరు కలిసి చేసేవాళ్ళు కదా!
హ్మ్. హ్మ్. అవునవును.
సో, ఇంత కంప్లీట్ మొత్తం జర్నీ మీతో పాటు జనాలు గూడా ఉన్నారు ఆ జర్నీలో.
హ్మ్. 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 హ్మ్.
ఇంత నెగెటివ్ కామెంట్స్ చేస్తే how did you take that then?
హ్మ్. అంటే నెగెటివ్ కామెంట్స్ అనేది కొత్తేం కాదు నాకు. Right from day one we have started YouTube stories or something. ఫస్ట్‌లో కొన్ని రోజులు పాజిటివ్ వచ్చినాయి. కొత్తగొచ్చింది, కొత్తగా వీళ్ళేదో చెప్తున్నారు, జోష్ టాక్స్ అని వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అంటే మంచి మంచి మాటలు చెప్తున్నారు అని. తర్వాత తర్వాత ఏమైంది అంటే దానివల్ల మనీ రిలేటెడ్ చేయడం అది. అది ఫ్రీగా చూడ్డం కదా!
హ్మ్.
యూట్యూబ్ అనేది, ఇన్‌స్టా అనేది ఇవి.
హ్మ్.
దాంట్లో ఈ ప్రోడక్ట్ కొనుక్కోండి అని చెప్పేసరికి చాలా డబ్బులొస్తున్నాయని ఊహించేసుకున్నారు గానీ కష్టాలుంటాయి బిజినెస్‌లో కూడా, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హ్మ్.
దానివల్ల కొంచెం నెగెటివ్‌గా హనీ అనేది బయట బ్రాండ్స్ కూడా త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్‌కి దొరుకుతది. మనది వెయ్యి రూపాయలు ఉంటుండే.
హ్మ్. ఓకే.
అంటే టూ టైమ్స్ కన్నా ఎక్కువ, almost two and half times. ఎందుకు పెట్టాలి అంత అంటే ఇది నేచురల్ హనీ పెట్టాలి అనేది మన పాయింట్. సో దానివల్ల నెగెటివ్ కామెంట్స్, అరే నువ్వు డబ్బులు దోచుకుంటావనో, నువ్వు మోసం చేస్తున్నావు, అదొకటి. And at the same time మనం ఈ వీడియో చేసినా ఇన్ని చేసినా ఎవ్రీ డే చేస్తున్నప్పుడు నువ్వు ఎవ్రీ డే గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతుంటే ఫోన్లో నీకు వారం రోజులకు ఒక్కట కాకపోవచ్చు, ఎనిమిదో రోజైనా ఏదో ఒక పాయింట్ దొరుకుతుంది కదా తనకో నీకో, నువ్వు నన్ను అట్లన్నో నేను నిన్ను ఇట్లన్నా అని.
హ్మ్.
అట్లా నా వీడియోస్లో కూడా నేను ఎప్పుడో ఒక వీడియో ఆలోచించి ఆలోచించి వారంకి ఒకటి చెయ్య కదా, ర్యాండమ్గా పోతా చేస్తా, మైక్ తీసుకుంటా, షాప్లో ఒకటి ఫామ్లో ఒకటి ఇష్టం వచ్చినట్టు పోయిన ప్లేసెస్లో ఒకటి ర్యాండమ్ వీడియోస్ ఉంటాయి కదా, స్పాంటేనియస్ ఉంటాయి కదా, తప్పులు దొరుకుతాయి, మనం చే-, తెలియకుండానే చేస్తాం.
హ్మ్. ఓకే.
అవి పట్టుకొని దాన్ని ట్రోల్ చేయడము, దానిపైన నెగిటివ్ కామెంట్స్ పెట్టడము ఇది చేస్తారు. అంటే పని చేయడం ఎంత కష్టమో అందరికీ కూడా ఐడియా ఉండదు. లైక్ డైలీ వీడియోస్ చేయడము, కెమెరాని ఫేస్ చేయడము, అది అంత ఈజీ జాబ్ ఏం కాదు.
హ్మ్.
ఒకసారి మనం స్టేజ్ ఎక్కినా కెమెరాని ఫేస్ చేయాలన్నా చాలా గుండె ధైర్యం కావాలనేది చేసే వాళ్ళకే ఐడియా ఉంటది కాబట్టి వేరే వాళ్ళందరూ ఏ ఏంది ఇది అది ఇది అని పెడతారు.
హ్మ్.
సో నేను వాళ్ళ గురించి పట్టించుకోను, ఎందుకంటే వాళ్ళు హార్డ్లీ టెన్ ట్వంటీ పర్సెంటే ఉంటారు, మిగతా ఎయిటీ పర్సెంట్ మనల్ని పాజిటివ్ గానే చూస్తారు. అరే they are doing something, he's doing something, he's putting so many efforts into his work అనే వర్ష అనే వర్షన్లోనే చూస్తారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళ గురించి బతకబుద్ధి అవుతుంది నాకు. ఎయిటీ పర్సెంట్ ఎవరైతే ఉంటారో మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా పాజిటివ్గా ఉంటారో వాళ్ళ కోసం వర్క్ చేస్తుంటా నేను.
ఓకే. చాలా మంది అనుకుంటారు ఎంత సంపాదిస్తారు ఈళ్ళని చెప్పి కదా! బట్ లైక్ ఎంతో జనరల్లీ రెవెన్యూ ఎంతుండేది మీకు?
యా, అంటే ఫస్ట్ ఇనిషియల్గా క్లాసెస్ చెప్పేటప్పుడు నాకు ఒక సిక్స్ థౌజండ్, మా బ్రదర్కి ఒక సిక్స్ థౌజండ్, ఇద్దరు కలిపి కూడా డైలీ టెన్ థౌజండ్ అట్లా వస్తుండే.
హ్మ్.
ఖర్చులు పోను అన్ని పోను కూడా సెవెన్ ఎయిట్ థౌజండ్ అట్లా మిగులుతుండే పర్ డే.
హ్మ్.
అంటే నెలకు ఒక రెండు మూడు లక్షలు అట్లా వస్తుండే.
కాకపోతే తర్వాత తర్వాత ఏమైందంటే వారానికే ఆరు ఏడు లక్షలు రావడం స్టార్ట్ అయింది. తర్వాత కొంచెం లాక్డౌన్ వచ్చి అంతా మూసుకపోయినాయి కాలేజెస్, ఇన్స్టిట్యూషన్స్, మాకు స్పీచ్లు లేవు, ఏం లేవు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు యాప్ క్రియేట్ చేసి యాప్ ద్వారా కొంచెం సంపాదించినాం. అవి ఎటు అటు ఖర్చులకే పోతుండే. తర్వాత నేను మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం సెపరేట్గా ఉండి అట్లా కష్టాలల్లా దాంట్లో ఏం పైసలు రాకుండే. తర్వాత మళ్ళీ ఫార్మ్స్ అనేవి స్టార్ట్ చేసి కొంచెం డబ్బులు వచ్చినాయి, మళ్ళీ ఫుల్ వచ్చినాయి. మళ్ళీ డివర్స్ అయిన తర్వాత ఏం డబ్బులు లేవు. మళ్ళీ స్టార్ట్ చేసినా ఫుల్ డబ్బులు వచ్చినాయి, మళ్ళీ లాస్ట్కి ఏం డబ్బులు లేవు.
హ్మ్.
అంటే అన్ని చూస్తున్నా నేను, లైక్ అప్స్ అండ్ డౌన్స్ వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి. డబ్బు అనేది ఎట్లా వస్తుందో ఎట్లా పోతుందో తెలియదు, కానీ వేలల్లో చూసినా లక్షలల్లో చూసినా ఏం లేకుండా జీరో కూడా చూసినా నేను.
హ్మ్.
And I'm very confident that ఏదో ఒక పని చేసుకొని అయితే బతకగలం మనము, ఆ టాలెంట్ అయితే ఉంది. అండ్ అది సోషల్ మీడియా, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇది చాలా మంచి విషయం అనిపిస్తుంది నాకు. అంటే ఎవరికో అప్రోచ్ అయ్యి ఎవరినో ఛాన్స్ అడిగి, ఇప్పుడు ఫస్ట్లో ఒకటే ఉంటుండే నాకు మూవీ ఇండస్ట్రీలో ఎంటర్ కావాలి.
ఓకే.
దిల్ రాజు సార్ని కలిసిన, బెల్లంకొండ సురేష్ గారిని కలిసిన, ఎస్వి కృష్ణారెడ్డి, ఆర్పి పట్నాయక్, చెప్తూ పోతే వందల మంది, బోయపాటి సీను, తేజ, అందరికీ ప్లీజ్ అవకాశం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి, మా బుక్ మేము ఒకటి రాసింటి ఆలోచింపజేసి అని చదవండి, మీకు మైండ్ బ్లాక్ అయిపోతుంది, మాకు కాల్ చేయండి, మేము వస్తాము, జాయిన్ అవుతాము, నేను వస్తా, ఇట్లనే ఉంటుండే.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఎస్వి కృష్ణారెడ్డి, ఆర్పి పట్నాయక్ చెప్పిండ్రు, వేరేళ్ళ పైన ఎందుకు డిపెండ్ అవుతారు, మీ బుక్లో సత్తా ఉంటే మీరే చెప్పండి ఆ కొటేషన్స్, మీరే ఫోన్ కొనుక్కోండి, మీరే ఎదగండి, వేరే వాళ్ళకి అడిగితే ఛాన్సెస్ ఇట్లనే ఉంటుంది అన్నట్టు ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు.
హ్మ్.
సరే అని ఫోన్ కొనుక్కొని వీడియోస్ చేస్తుంటిమి, మైక్ ఏం యూజ్ చేయకుంటిమి, ఎట్లా చేయాలో తెలియకుండే, అవి ఫ్లాప్ అవుతుండే.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత తర్వాత మైక్ కొనుక్కొని ప్రొఫెషనల్గా చేయాలి అనేది జోష్ టాక్స్ ద్వారా తెలిసింది. దానికి ఇన్వైట్ చేసి మేము స్పీచ్లు ఇస్తే అది ఫుల్ వైరల్ అయినాయి అనమాట.
హ్మ్. వైరల్ అయింది. అవును.
అరే మనం కూడా మైక్ పెట్టుకోవాలి, స్టూడియో ఉండాలి, ఇట్లా చేయాలి అని చేసినాం. పదమూడు స్టోరీస్ రిలీజ్ చేస్తే అన్ని హిట్ అయినాయి.
హ్మ్.
అరే అందరికీ మనం పరిచయం అవుతున్నామని అట్లా కొంచెం జాగ్రత్తగానే పని చేసుకుంటూ పోయినాం. టర్న్లు ట్విస్ట్లు వచ్చినాయి, లవ్ అని, మ్యారేజ్ అని, ఫార్మ్స్ అని, ఇదని అదని వస్తూ పోతూ ఉన్నాయి.
ఓకే.
ఇదంతా నేనేమి ఇట్లా జరిగితే బాగుండు అనుకోలే, కానీ డౌన్ the line జరుగుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది పాజిటివ్ జరిగినాయి, నెగిటివ్ జరిగినాయి. నాకు ఓన్లీ పాజిటివ్ ఫేమే ఇష్టం ఉండే.
ఆఫ్‌కోర్స్ పాజిటివ్‌గానే ఫేమ్ రావాలి అని అనుకుంటారు గదా అందరూ.
అవును. సో తెలియకుండా ఇట్లా వస్తాయి, బట్ కష్టాలు వస్తేనే కదా గట్టిగా అవుతాం మనుషులం కూడా.
హ్మ్.
లైక్ లేకపోతే యాంటీబాడీస్ ప్రిపేర్ కావు.
<chuckles> ఓకే.
సేమ్ మనకు కరోనా టైంలో కూడా కొంచెం స్ట్రాంగ్ ఉండి ఫిట్ ఉన్న వాళ్ళు సర్వైవ్ అయ్యారు, కొంచెం వీక్ ఉన్న వాళ్ళు వాళ్ళు కొంచెం హాస్పిటలైజ్ అయ్యి చనిపోవడం అట్లా జరిగింది.
సేవ్ అయ్యిండ్రు.
సో యాంటీబాడీస్ తయారైనాయి అనిపిస్తుంది. లైక్ నెక్స్ట్ టైం కూడా ఎప్పుడన్నా ఏదైనా కాంట్రవర్సీ వచ్చినా, ఎవరైనా నెగిటివ్ మాట్లాడినా హే అని నవ్వుకుంటూ అటు నుంచి వెళ్ళిపోయే అంత ధైర్యం ఉంది ఇప్పుడు.
<chuckles> ఓకే. బట్ నిజంగా ఎక్కడి నుండి వస్తాయి కొటేషన్స్? పెద్ద డౌట్ ఇది. అంటే లైక్ <smacks lips> ఆ ప్రాస, quotations and all where do you get it from?
yeah అంటే it's morely like my brother does it.
రైమింగ్ కానీ ఆ లైన్స్ కానీ రిటర్న్ కొటేషన్స్ ఉంటాయి కదా, మోర్ వర్క్ మా అన్న చేసిందే అది.
హ్మ్.
సో లిమిటెడ్ గానే నేను చేసిన, బట్ ఎఫర్ట్స్ ప్రింటింగ్ లో కానీ ఒక మనిషికి ఇయ్యడంలో కానీ అన్నిట్లో నావి కూడా ఉన్నాయి కాబట్టి ఈక్వల్ అనిపిస్తుండే. నా స్ట్రెంగ్స్ మా అన్న స్ట్రెంగ్స్ టుగెదర్ చేసింది.
ఓకే.
సో ఆ ప్రాస అనేది అదనేది మోర్ లైక్ నేను కూర్చొని రాసిన కొటేషన్స్ చాలా తక్కువ, నేను స్పాంటేనియస్ గా చెప్పినవే ఎక్కువ.
హ్మ్.
కథలు అవి కూడా నాది ఎట్లుంటది అంటే ఒక కథ నాకు ఎవరైనా చెప్పినా నేను చదివినా వాళ్ళ వర్షన్ కి నా వర్షన్ కి చాలా తేడా ఉంటుంది. నేను రీమేక్ చేయలేను, నేను దాన్ని కొత్తగా అసలు ఎవ్వరు ఇది రీమేక్ చేస్తున్నా అని కూడా అనుకోరు, అంత కొత్తగా చెప్తా ఒక కథని.
హ్మ్. హ్మ్.
సో అదే నా స్ట్రెంగ్త్.
హ్మ్.
అండ్ మీరు అన్నట్టు మాటలు అవి కూడా ఫస్ట్ నుంచి కూడా కొంచెం తక్కువే. చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకు హాయ్ చెప్పే దగ్గర నుంచి కొంచెం నర్వస్నెస్ ఉంటుండే, అరే మామ వస్తే ఎట్లా మాట్లాడాలి, తప్పు మాట్లాడతామేమో అట్లా భయాలు అవి ఉంటుండే.
హ్మ్. వాళ్ళు అడిగిన క్వెషన్‌కి మాత్రమే ఆన్సర్.
ఆన్సర్ ఇయ్యాలి.
ఫుల్ స్టాప్ అంతే.
ఫంక్షన్స్ లో కూడా అసలు వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారా అంటే ఒక టెన్షన్ ఉంటుండే లోపల.
ఓకే.
లేదా గర్ల్ తో మాట్లాడాలన్నా హాయ్ చెప్పాలన్నా వాళ్ళు ఏమనుకుంటారో, ఎట్లనో టీచర్కి డౌట్ అడిగితే ఏమైపోతుందో, కంప్లీట్ ఇంట్రోవర్టే ఉంటే. బట్ ఆన్ స్టేజ్ వచ్చేసరికి ఆ స్టేజ్ మనం ఓన్ చేసేసుకునే నేచర్ వచ్చింది. లైక్ వాళ్ళందరూ ఆడియన్స్, మనం ఇక్కడ ఏం చెప్పినా వాళ్ళు వినడానికి ఉన్నారు అని నాన్ స్టాప్ మాట్లాడడం వల్ల మెల్లమెల్లగా అలవాటు అయింది.
హ్మ్.
సో అదే స్ట్రెంగ్త్ అయిపోయి అదే ఒక దగ్గర చిన్న వీక్నెస్ లా కూడా అయిపోయి, but end of the day అనుకున్నట్టే ఉంది. ఇప్పుడు లైక్ ఈ రోజు కూడా మాల్కి పోయినా కొంపల్లిలో, పీపుల్ రికగ్నైజ్, they ask.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్కు అక్కడ ప్రోడక్ట్ అమ్మే వాళ్ళ దగ్గర నుంచి బిల్లింగ్ కౌంటర్లో అందరూ గుర్తుపడుతున్నారు, కస్టమర్స్ గుర్తుపడుతున్నారు, పాజిటివ్ గానే చూస్తారు, నవ్వుతారు, మాట్లాడతారు, అంతా మంచినే ఉంది.
హ్మ్. ఓకే.
సో హీరోలానే చూస్తున్నారు.
ఆ! <laughs> బట్ నిజంగా బయట ఎట్లా రెస్పాండ్ అవుతారు? ఏం మాట్లాడుతుంటారు జనరల్లీ?
హాయ్ అండి, మీరు వంశీ ప్రమోషన్స్ లేదా వంశీ ఫార్మ్స్ లేదా పాత ఫార్మ్స్ పేరు లేదా మీరు మోటివేషన్, మీరు స్పీకర్ కదా, మీరు మొన్న ఒక షాపింగ్ మాల్కి పోయినా, ఇది అది సఖీ అని కేపీహెచ్బిలో ఉంది, ప్రమోషన్కి ఇంకా రిలీజ్ చేయలేదు వీడియో.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
ఒక పెద్ద ఆమె వయసులో ఆల్మోస్ట్ మా అమ్మమ్మ ఏజ్ ఉంటుంది తనకు, బయటికి వస్తుంది ప్రమోషన్కి పిలిచిండ్రు, పిలిచిన వాళ్ళు నార్మల్గా పిలిచిండ్రు, పోతున్నాము.
హ్మ్.
ఆమె బయటికి వస్తూ నేను ఇట్లా షూస్ ఇప్పి అలా ర్యాక్లో పెట్టాలి, ఈ మధ్యన బట్టల షాప్లో దేవుడు దేవతని పెడుతున్నారు, మనము ఒక గుడిలాగా దాంట్లోకి ఎంటర్ అవుతున్నాం, చెప్పులు షూస్ ఉంటే ఇప్పుతున్నాం కదా, ఇప్పుతున్న టైంలో ఆమె ఇట్లా ఎదురైంది, మీరు ఇక్కడ అసలు మీరు వచ్చిండ్రంటే అయిపోయింది ఇక, ఇక ఏం చెప్పాల్సిన అవసరం లేదు షాప్ గురించి, ఇక సక్సెస్ అయిపోతుంది.
అవునవును. అవును.
మీ వీడియోస్ చూడడం వినడం పక్కన పెట్టండి, మిమ్మల్ని చూస్తేనే ఒక పాజిటివ్ ఎనర్జీ అది ఇది అని ఇక రజనీకాంత్ లెవెల్లో పొగుడుతుంది.
హ్మ్. ఎలివేషన్.
ఎలివేషన్ ఆడ ఉన్నోళ్ళు పిలిచిన వాళ్ళు వాళ్ళ స్టాఫ్ అందరికీ వాచ్మెన్ల దగ్గర నుంచి ఇది ఎవడు ఇంత ఎలివేషన్ అది నేను అరేంజ్ చేసుకున్నట్టుంది.
<laughs> <laughs>
ఆమె చాలా పొగుడుతుంది, ఇంకా మాట్లాడాలని ఉంది.
ఆ!
మనము ఆ విషయంలో కూడా కొంచెం ఇంట్రోవర్ట్ లాగా thanks అండి అదండి అనేసరికి ఆమె మీరు చిన్నపిల్లలకి ఇప్పుడు ఒక డిసీజ్ వస్తుంది, ఏతోని ఆర్థరైటిసా అట్లా ఏదో వస్తుంది, ఆ, వాళ్ళకి మతి మరుపు ఉండడం, ఫోన్లు ఎక్కువ వాడడం వల్ల అది వస్తుంది.
ఏడీహెచ్‌డి A D H D, A D H D. ఆ, ఓకే.
ఆ దానిపైన అడ్రస్ చేయండి, చాలా మంది తల్లులు బాధపడుతున్నారు అంటే, యా తప్పకుండా చేస్తా అండి అంటే పోయి, అంటే అంత పెద్దవాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తారా, ఇంత ఓన్ చేసుకున్నారా, ఇంత మనస్ఫూర్తిగా అంటే పొగుడుతున్నారు అది అనిపించినప్పుడు బాగుంది. అంటే లైక్ నేను చెప్పిన షాపింగ్ మాల్ కూడా ఆల్ ఏజ్ గ్రూప్స్ లో ఎవరో ఒకరు గుర్తుపడుతున్నారు, చూస్తున్నారు. సో మంచిగా అనిపిస్తుంది లైఫ్.
మీరు అనుకున్న పాజిటివ్ రెస్పాన్స్ అదైతే వచ్చింది అయితే.
వచ్చింది వచ్చింది. లైక్ మీరు అన్నట్టు కామెంట్స్ లో దాంట్లో కొంచెం నెగిటివ్ ఉండే ఉంటేనే ఉంటది అది.
ఓకే.
ఇది మట్టుకు పాజిటివ్ ఉంది లేండి.
దేవుడు ఉన్నా కూడా నెగిటివ్ కామెంట్ కింద నిజంగా జ- ఏదో ఒకటి ఉంటది అది For sure కానీ.
Yeah, yeah.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.